ప్రధానమంత్రి పిఎం కిసాన్ పథకంతో సంబంధం లేకుండా అన్నదాత సుఖీభవ పథకం కింద ఒక్కో రైతుకు ఏడాదికి ఇరవై వేలు చొప్పున పెట్టుబడి సహాయం కింద అందిస్తానని హామీ ఇచ్చాడు. ఆ ప్లే చేయమ్మా, అసలు ఆయన ఏమన్నాడు? ప్రధానమంత్రి పిఎం అన్నదాత సుఖీభవ
మడమ తిప్పడు, మాట తప్పడు.
మా మళ్ళా మళ్ళా మొదటి నుంచి ప్లే చేయం.
అవునా? మడమ తిప్పడు, మాట తప్పడు. అవునా? ఇప్పుడేమన్నావు? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆరు వేల రూపాయలు ఇస్తుంది కాబట్టి అది మైనస్ చేసి నేను ఆరు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పిన పెద్ద మనిషి ఆ రోజు ఏం చెప్పలా?
రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇప్పుడు ఇచ్చేది కాకుండా ఇరవై వేల వరకు ఇచ్చేట్టుగా తెలుగుదేశం పార్టీ నిర్ణయం చేశాం.
ప్రస్ఫుటంగా చెప్పినాడు. మళ్ళా ఒకసారి మళ్ళా బాగా ప్లే చేయమ్మా
మడమ తిప్పడు, మాట తప్పడు. అవునా? ఇప్పుడేమన్నావు? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆరు వేల రూపాయలు ఇస్తుంది కాబట్టి అది మైనస్ చేసి నేను ఆరు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పిన పెద్ద మనిషి ఆ రోజు ఏం చెప్పలా?
రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇప్పుడు ఇచ్చేది కాకుండా ఇరవై వేల వరకు ఇచ్చేట్టుగా తెలుగుదేశం పార్టీ నిర్ణయం చేశాం.
అని దానికి ఒక పేరు కూడా పెట్టాడు. అన్నద ఏం పేరు పెట్టాడు దానికి? అన్నదాత సుఖీభవ అని ఒక పేరు కూడా పెట్టాడు. అంటే పిఎం కిసాన్ ఇచ్చే ఆరు వేలు కాక ఈయన అదనంగా ఇరవై వేల రూపాయలు ఇస్తాను అని చెప్పి ఈయన ఊదరగొట్టి దానికి ఒక పేరు పెట్టి అన్నదాత సుఖీభవ అని పేరు పెట్టి నేడు సంవత్సరం ఒక్కరికి కూడా రూపాయిలే. ఇది మోసం కాదా అని అడుగుతా ఉన్నా. ఒక్కరికి కూడా రూపాయి ఇవ్వాల ఇంతవరకు, మరి ఇది మోసం కాదా అని అడుగుతా ఉన్నా. మళ్ళీ ఎవరైనా అడిగితే ప్రశ్నిస్తే నాలుక మందం అని బెదిరింపు.